హాయ్ అండి, welcome back to my channel మా ఊరి వంట. చాలా రోజులు అయిపోయింది కదా కుకింగ్ వీడియోస్ పెట్టి. సో ఇంకా రెగ్యులర్గా వస్తానే ఉంటే చాలా సింపుల్ ప్రాసెస్లో కుకింగ్ అయితే చూపించబోతున్నాను. ఈ రోజు వచ్చేసి రెసిపీ నాటు బీరకాయలండి. చాలా బాగుంటాయి, కూర రుచి అనేది మరింత పెంచుతుందనమాట. ఏ మసాలాలు లేకుండా సింపుల్ ప్రాసెస్. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసండి. చిల్లీస్, ఆనియన్స్ అండ్ బీరకాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదండి. హాఫ్ టీ స్పూన్ పసుపు అండ్ సాల్ట్ ఒక స్పూన్, 2 స్పూన్స్ మీకు తగినంత తీసుకోండి. 2 స్పూన్స్ కారం కూడా. స్టవ్ అయితే వెలిగించుకుని కడాయి అయితే పెట్టుకుని దాంట్లో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ అనేది హీట్ ఎక్కుద్ది కదండి. అప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. లైట్గా గోల్డెన్ బ్రౌన్ వస్తే సరిపోద్ది. మనం కట్ చేసి పెట్టుకున్న చిల్లీస్ని కూడా యాడ్ చేసుకుని అవి కూడా ఫ్రై చేసుకుంటే దాంట్లో ఉన్న స్పైసీనెస్ అనేది దిగుతుంది అనమాట కర్రీలో, చాలా బాగుంటుంది. సో బాగా టాస్ చేసుకోండి, అప్పుడే కూర అనేది రుచిగా ఉంటుంది. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న నాటు బీరకాయలు అయితే ఉన్నాయి కదా, నాటు బీరకాయలు కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. సో అవి బాగా కలుపుకున్న తర్వాత మూత అయితే పెట్టేసుకుని 5 మినిట్స్ మగ్గనివ్వాలి. వాటర్ అనేది రిలీజ్ అవుద్దండి, చాలా వరకు ఉడికిపోద్ది అనమాట. సో మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, ఎందుకంటే అడుగంటేస్తుంది. సో అడుగంటకుండా ఉండడానికి మనం అక్కడక్కడ కలుపుతూ ఉంటే బాగుంటుంది అనమాట. ఆ తర్వాత ఆల్మోస్ట్ ఇలా అయిపోద్ది 50%. ఆ తర్వాత మనం చూపించిన పసుపు, ఉప్పు, కారం అయితే యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. అప్పుడు కూడా ఒక 5 మినిట్స్ మూత పెట్టుకుంటే ఉప్పు కారాలు అనేవి కూరకి బాగా పడతాయి అన్నమాట. సో తర్వాత ఇంకా మూత అయితే పెట్టేసుకుంటే కాసేపు ఆవిరికే మగ్గిపోద్దండి కూర. లైట్గా వాటర్ అనేది యాడ్ చేసుకోండి, ఒక గ్లాస్ సరిపోద్ది. సో ఇంకా కూర అనేది బాగా ఉడికిపోద్ది. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి, చూస్తూ ఉండాలి, ఎందుకంటే మాడిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఇక్కడ మనకి చాలా ఈజీగా ఎర్లీగా బ్యాచిలర్స్కి కానీ చాలా ఉపయోగపడుతుంది. ఇక కలుపుకోవడం తర్వాత ఆల్మోస్ట్ ఉడికిపోద్ది. మీ దగ్గర కొత్తిమీర ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోయినా పర్వాలేదు. కూర అనేది చాలా టేస్ట్ ఉంటుంది. రెడీ అయితే అయిపోయింది. ఈ వీడియో అంతే, నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మా ఊరు వంట.